ప్రకృతి రమణీయతల నడుమ ప్రశాంత నివాసానికి శాశ్వత చిరునామా Hill Side Villas. 3 and 5 BHK duplex and triplex villas premium gated కమ్యూనిటీలో ఆల్ ఫెసిలిటీస్ తో మీకు అందుబాటులో. Near by Satavahana University, Lakshmipur, Karimnagar.
ఈరోజు అర్బన్ బ్యాంకు, కరీంనగర్ అర్బన్ బ్యాంకు ఒక ప్రత్యేక ప్రాధాన్యత ఉంది. రాజకీయ పరంగా బ్యాంకులో ఎటువంటి జోక్యం ఉండకూడదు అనే రకంగా బ్యాంకును నడపాల్సిన అవసరం ఉంది. 1980లో స్టార్ట్ అయిన ఈ బ్యాంకు కోఆపరేటివ్ లైన్లో ఉంది కాబట్టి ఎలక్షన్స్ పెట్టి ఎలక్టెడ్ బాడీ ద్వారానే బ్యాంకు నడపడం జరుగుద్ది. గత 8 సంవత్సరాల నుండి బ్యాంకుకు ఎలక్షన్స్ జరగలేదు. కారణాలు ఎందుకు అనంటే కోర్టుకు పోవడము, allegations, counter allegations, corrupt practices, membership విషయంలో తగాదాలు చాలా జరిగి కోర్టులో పలు కేసులు దీని మీద పడి ఫైనల్గా కోర్టు ఏదైతుందో ఎలక్షన్స్ కండక్ట్ చేయవలసిన అవసరము, అగత్యం ఉంది, కంపల్సరీగా చేయాలి అని వర్డిక్ట్ ఇచ్చిన తర్వాత ఈరోజు ఎలక్షన్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది 8 సంవత్సరాల తర్వాత. మీరు గత 6 నెలల నుండి చూస్తున్నారు, పేపర్లలో రాజకీయ పరంగా వచ్చే వార్తల కన్నా ఎక్కువ అర్బన్ బ్యాంక్ వార్తలు, allegations, counter allegations, corrupt practices, illegal membership practices మీద కనీసం ఒక 50-100 ఆర్టికల్స్ రావడం జరిగింది. ఒక్కసారి మనందరం కరీంనగర్ పౌరులుగా ఆలోచిద్దాం. బ్యాంకర్ ఇన్వెస్టర్ కాన్ఫిడెన్స్ ఎంత షేక్ అవుతుంది. బ్యాంక్ మీద రోజు కరప్ట్ ప్రాక్టీసెస్, రోజు కోర్ట్ కేసెస్ విషయంలో డిపాజిటర్స్ ఎంత అభద్రతా భావానికి లోనవుతారు. అడ్వాన్సెస్ తీసుకోవడం ఎందుకు, ఏదైనా కమర్షియల్ బ్యాంకు, నేషనలైజ్డ్ బ్యాంక్లో తీసుకోవడం బెటర్ అనే భావనలో ఉంటే ఈ అర్బన్ బ్యాంక్ అభివృద్ధి ఏదైతుందో కుంటుపడే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. ఈరోజు కూడా ప్యానెల్ ఫార్మేషన్స్లో యాక్చువల్గా ఇది పార్టీ ప్రాతిపదికన జరిగే ఎలక్షన్ కాదు. పార్టీ సింబల్స్ దీంట్లో ఉండవు. ఏ పార్టీ సింబల్ కానీ ఇండిపెండెంట్ సింబల్స్ అలాట్ చేయబడతాయి. కానీ ప్యానెల్ ఫార్మేషన్స్లో ఎవరైతే అలిగేషన్స్ చేసుకున్నారో, కౌంటర్ అలిగేషన్స్ చేసుకున్నారో, ఇల్లీగల్ ప్రాక్టీసెస్ గురించి మాట్లాడారో, ఇల్లీగల్ మెంబర్షిప్ గురించి మాట్లాడారో, కరప్షన్ గురించి మాట్లాడారో, వాళ్ళే మళ్ళీ ప్యానెల్ తయారు చేసి వాళ్ళే మళ్ళీ ముందుకు రావడం, వాళ్ళు కూడా ఏదైతుందో ఈ పార్టీ లేదు ఆ పార్టీ లేదు అన్నట్టుగా అన్ని పార్టీలను కలుపుకొని బీజేపీ వాళ్ళ దగ్గర నుండి కొంతమందిని అడిగి తీసుకొని, బీఆర్ఎస్ నుంచి కొంతమందిని అడిగి తీసుకొని ప్యానెల్ ఫార్మేషన్లు చేసే వరకు నిజంగా కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున ఏదైతుందో ఎవరు కొట్లాడినా బ్యాంక్ అభివృద్ధి కోసము మంచి వాళ్ళు బ్యాంక్ పాలక వర్గంలో ఉండాలి అని చెప్పి మేము కూడా ముందు ఆలోచించలేదు. కానీ మళ్ళీ ఏ పాలక వర్గాల మీద అలిగేషన్స్ వచ్చినాయో, ఏ పాలక వర్గాల మీద corruption, membership, illegal membership practices allegations వచ్చినాయో వాళ్ళే తయారవడము, వాళ్ళే అన్ని పార్టీలను కలుపుకొని మళ్ళీ తయారవడంతో ఏదైతుందో కొంతమంది మంచి వ్యక్తులు, కాంగ్రెస్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు, వాళ్ళిచ్చ వాళ్ళు ఈ బ్యాంకును చక్కగా నడపాలి, ఈ బ్యాంకులో ఇటువంటి కరప్ట్ ప్రాక్టీసెస్ ఉండకూడదు, ఎవరన్నా అడ్వాన్సెస్కు వస్తే ఆ అడ్వాన్స్ మీద ఇంత కమిషన్ కావాలి, అంత కమిషన్ కావాలి అని చెప్పేసి వాళ్ళని సతాయించకూడదు అని చెప్పే భావనతో వీళ్ళంతా ఒకటిగా చేరి మళ్ళీ అందరూ కూడా ఏదైతుందో కాంగ్రెస్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు వచ్చి మేమంతా పోటీ చేయదలుచుకున్నాము, బ్యాంకును మంచి దిశగా తీసుకుపోదలుచుకున్నాము. ఈ బ్యాంకుకు ఈ రోజున్న 72 కోట్ల డిపాజిట్స్, 58 కోట్ల అడ్వాన్సెస్ను ఈ టర్మ్ లోపల మూడంతలు పెంచి డిపాజిట్స్ కూడా అడ్వాన్సెస్ కూడా ఇన్వెస్టర్ కాన్ఫిడెన్స్ బాగా పెంచి ఇంకా ఒక 4 బ్రాంచులు, హుస్నాబాద్లో ఒకటి, చొప్పదండిలో ఒకటి, హుజూరాబాద్లో ఒకటి, జమ్మికుంటలో ఒకటి కూడా ఓపెన్ చేయాల్సిన అవసరం ఉంది. అక్కడ కూడా ఓపెన్ చేసేసి డిపాజిట్స్ అడ్వాన్సెస్ మూడంతలు పెంచాలన్న భావనతో వీళ్ళు కంకణం కట్టుకొని ముందుకు రావడం జరిగింది. అప్పుడు దీంట్లో ఉన్న వాళ్ళు వీళ్ళ సచ్చీలత, వీళ్ళ నీతి అంతా ఎవాల్యుయేట్ చేసుకొని బాగుంటుంది ప్యానెల్ అని చెప్పి దీనికి బ్యాకింగ్ ఇవ్వడం జరుగుతూ ఉంది. వీళ్ళకి వెన్నంటి నిలుస్తాము, వీళ్ళకి వెన్నంటి నిలిచి బ్యాంకును మంచి దిశగా నడుపుతాము అన్న నిర్ణయం తీసుకున్నాము. ఆ నిర్ణయం తీసుకున్న తర్వాతనే ఏదైతుందో జగిత్యాలలో 2000 ఓట్లు, కరీంనగర్లో 7000 ఓట్లు ఉన్నాయి కాబట్టి జగిత్యాలలో డాక్టర్ సంజయ్ ఎమ్మెల్యే గారిని కలవడం జరిగింది. డాక్టర్ సంజయ్ గారు ఏదైతే ఉందో ఆయన ఇద్దరు డైరెక్టర్స్ను నేను ఇస్తాను, మంచి యువకులను, వాళ్ళు ఏదైతే ఉందో చాలా మంచి వాళ్ళు, మంచి ఆశయాలు ఉన్న వాళ్ళు అని చెప్పి వాళ్ళని ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఏదైతే ఉందో మేము ఈరోజు పొన్నం ప్రభాకర్ గారిని హైదరాబాద్లో ఆయన ఇంట్లో, మరియు తుమ్మల నాగేశ్వరరావు గారిని కోఆపరేటివ్ మినిస్టర్, అగ్రికల్చర్ మినిస్టర్ గారిని, ఆది శ్రీనివాస్ గారిని కలవడం జరిగింది. వారి ఆశీర్వాదం కూడా ప్యానెల్కు ఉండాలి అని చెప్పి అడగడం జరిగింది. వారు కూడా వారి సంపూర్ణ ఆశీర్వాదం ప్యానెల్కు మంచి వాళ్ళు కాబట్టి ఇవ్వడం జరిగింది. ఈరోజు ఇక్కడ మీ ప్రెస్ కాన్ఫరెన్స్ అయిన తర్వాత రేపు మళ్ళీ మేము జగిత్యాల వెళ్ళి 12 మంది డైరెక్టర్లు మళ్ళీ సంజయ్ గారిని కలిసి అక్కడ సంజయ్ గారు కూడా ప్రెస్ని అడ్రస్ చేస్తా అని చెప్పడం జరిగింది. సో ఈరోజు మేము మా ప్యానెల్ కాన్స్టిట్యూషన్లో కూడా సామాజిక పరంగా కూడా సమతూకం పాటించినాము. కొంచెం అర్బన్ బ్యాంకు మొదటి నుండి కూడా ఏదైతుందో సంఖ్యాపరంగా కొంత మున్నూరు కాపు వర్గం ఎక్కువ ఉంది కాబట్టి మేము కూడా సంఖ్యాపరంగా మా ప్యానెల్లో 5 మున్నూరు కాపులకు అకామిడేట్ చేయడం జరిగింది. ఇద్దరు జగిత్యాల నుండి, ముగ్గురు ఇక్కడి నుండి, అండ్ మహిళా మెంబర్స్ కూడా ఏదైతుందో బాగా సేవా కార్యక్రమాలలో ఉండి, లయన్స్ క్లబ్ కార్యక్రమాలలో ఉండి అటువంటి వాళ్ళను, మంచి ఆలోచనలు ఉన్న వాళ్ళను సెలెక్ట్ చేయడం జరిగింది. మా ప్యానెల్లో ఇంతకు ముందు కూడా అర్బన్ బ్యాంక్లో ఒక 2-3 ఎలక్షన్స్ ఏదైతుందో గెలిచిన వాళ్ళు, వాళ్ళ సొంత శక్తితోని గెలిచిన వాళ్ళు కూడా ముగ్గురు నలుగురు ఉన్నారు సీనియర్స్. అనరాసు కుమార్ అంటే, లక్ష్మణ్ రాజ్ అంటే, వజీర్ అంటే ఇటువంటి వాళ్ళు. అండ్ మా ప్యానెల్లో ఇంతకు ముందు కూడా కాంటెస్ట్ చేసి పెద్ద ఎత్తున ఓట్లు తీసుకొని కొంచెం బార్డర్ లైన్లో ఓడిన వాళ్ళు కూడా ఉన్నారు. సో వైశ్య కమ్యూనిటీ ఆయనను కూడా మంచి క్యాండిడేట్ను పెట్టడం జరిగింది. ఎస్సీ కమ్యూనిటీ నుండి కూడా లాస్ట్ టైం కాంటెస్ట్ చేసినప్పుడు పెద్ద ఎత్తున ఓట్లు తీసుకున్న క్యాండిడేట్ను పెట్టడం జరిగింది. అందరము సమన్వయం, వీళ్ళందరూ సమన్వయం చేసుకొని ఒకరి చేతి ఒకరు పట్టుకొని ప్యానెల్కే కంప్లీట్గా ఓటేయాలి. ప్యానెల్ గెలిపే మనందరి గెలుపు. ఇండివిజువల్గా ఎవ్వరూ ఓటు అడగకుండా ప్యానెల్ కోసమే ఓటు అడగాలన్న నిర్ణయం తీసుకోవడం జరిగింది. మేమంతా కూడా పట్టణంలో వీరితో పాటు నేను కూడా ఏదైతుందో వీరికి వెన్నంటి ఉన్నాను కాబట్టి వాళ్ళు వాకింగ్ పార్కులలో కానివ్వండి, వాళ్ళ ప్రోగ్రాం కార్యాచరణ రూపొందించిన దాన్ని బట్టి రోజు ఒక్కసారి ఏదైతుందో మొత్తం మందిని కలిసి కలిసి కట్టుగా కరీంనగర్ ప్రజలను కలవడం జరుగుతుంది. అండ్ మేము ఒక మేనిఫెస్టో కూడా రూపొందిస్తున్నాము. బ్యాంకు రేపు ఏదైతుందో మమ్మల్ని ఎలక్ట్ చేస్తే, మేం పాలకవర్గంగా ఉంటే బ్యాంక్లో ఏ రకమైన రిఫార్మ్స్ తీసుకొస్తాము, ఆ రిఫార్మ్స్ ద్వారా బ్యాంక్ అభివృద్ధి ఎలా చెందుతుంది, ఇన్వెస్టర్ కాన్ఫిడెన్స్ ఎట్లా పెరుగుద్ది, బ్యాంక్లో ఏదైతుందో సిస్టమ్స్, డిజిటలైజేషన్ ఆఫ్ బ్యాంక్ ఎంత ఫాస్ట్గా చేసి is of doing business, A customer కూడా ఏదైతుందో ఇబ్బంది లేకుండా త్వరితగతిన లోన్ శాంక్షన్ చేయడం, త్వరితగతిన డిపాజిట్స్ రిసీట్స్ ఇచ్చేయడం, త్వరితగతిన రిలీజెస్ చేయడం, ఇలాంటి ఏదైతుందో వాళ్ళ కొలేటరల్స్ కానీ గోల్డ్ లోన్స్ కానీ గోల్డ్ మళ్ళీ రిటర్న్ ఇచ్చే టైంలో ఇమీడియట్గా వాళ్ళకి అవసరం ఉండేలాగా చేయడానికి అన్ని రకాల ప్రయత్నాలు చేస్తారన్న నమ్మకం నాకుంది. వీళ్ళందరూ ఏదైతుందో మంచి ఆశయంతో వచ్చినారు, మంచి ఆలోచనలు ఉన్నాయి. అండ్ కొంతమంది యంగ్స్టర్స్ ఉన్నారు, చదువుకున్న వాళ్ళు ఉన్నారు, జ్ఞానం పరిజ్ఞానం విజ్ఞానం ఉన్న వాళ్ళు ఉన్నారు. తప్పకుండా వీళ్ళను కరీంనగర్ ప్రజలు మరియు అర్బన్ బ్యాంక్ ఓటర్స్ సంపూర్ణంగా ఆశీర్వదించి తప్పకుండా వీళ్ళని గెలిపిస్తారని నాకు నమ్మకం ఉంది. కాంగ్రెస్ తో ముడిపడి ఉన్న వాళ్ళు పెట్టుకున్న ప్యానెల్ తప్పకుండా మేము ఏదైతే ఉందో వాళ్ళు కాంగ్రెస్ పార్టీ భావాలు కల వాళ్ళు, కాంగ్రెస్ పార్టీతో అనుబంధం ఉన్న వాళ్ళు కాబట్టి మేము వాళ్ళకు వెన్నంటి ఉంటామని చెప్తున్నాం. ఇక్కడ హ్యాండ్ సింబల్ అయితే లేదు కదా, ఇక్కడ కాంగ్రెస్ అని అయితే రాసి లేదు కదా, కాబట్టి దాన్ని టెక్నికలీ కాంగ్రెస్ ప్యానెల్ అనడం కన్నా కాంగ్రెస్ భావాలు కల వ్యక్తులు, కాంగ్రెస్ పార్టీతో అనుబంధం ఉన్న వ్యక్తులు అందరూ కలిసి బ్యాంకును మంచి దిశగా నడుపుదామని నిర్ణయం తీసుకొని ముందుకొచ్చినారు కాబట్టి, వాళ్ళు కాంగ్రెస్ భావాలు ఉన్నాయి కాబట్టి తప్పకుండా మేము కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళం వాళ్ళకు వెన్నంటి ఉంటాం, వాళ్ళకు తోడుగా ఉంటాం.
కాంగ్రెస్ నాయకులు మద్దతు ఈ ప్యానెల్ వాళ్ళు కూడా వేరే.
మంచి వాళ్ళు, కాంగ్రెస్ పార్టీతో ముడిపడిన వాళ్ళు కాబట్టి తప్పకుండా కాంగ్రెస్ పార్టీ వాళ్ళ సపోర్ట్ ఉంటుందని అందరం భావిస్తున్నాము. బట్ వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత విషయము, దాంట్లో ఏదైతుందో అది ఇప్పుడు మూకుమ్మడిగా ఒక్క చోట వచ్చి చెప్పే విషయం కాదు, ఇది పార్టీ ప్రాతిపదికన జరిగేది కాదు. నాకు తెలిసి బ్యాంకు మంచిగా నడుపుతారని నాకు నమ్మకం ఉంది. వీళ్ళంతా ఏదైతుందో కాంగ్రెస్ పార్టీతో ముడిపడి ఉన్న వాళ్ళు, కాంగ్రెస్ పార్టీని బలపరిచే వాళ్ళు కాబట్టి ఏదైతుందో బ్యాంకును మంచి దిశగా తీసుకుపోతారని చెప్పి నేను ఏదైతుందో తప్పకుండా వెళ్ళంటుంటానని చెప్తున్నాను. రెండు రిజర్వ్ అయి ఉన్నాయి మహిళలకు. ఒకటేమో ఎస్సీలకు వేరే బ్యాలెట్, మూడు డిఫరెంట్ కలర్స్ ఉంటాయి, ఇంకొకటి జనరల్ బ్యాలెట్. ఇంతకు ముందు కూడా ఏదైతుందో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన ప్యానెల్లే చాలా సార్లు గెలిచినాయి. మా తండ్రి గారు జగపతిరావు గారు కూడా ఈ బ్యాంక్ ఎలక్షన్లు 4 సార్లు గెలిపించినారు. 2 సార్లు ముద్దసాని కనకయ్య అని చైర్మన్ అయినారు 2 టర్ములు. ఒక టర్ము బొమ్మరాతి రాజేశం అని చేసినారు మా తండ్రి గారు, ఒక టర్మ్ డి శంకర్ అప్పుడు చేసినారు. సో కాంగ్రెస్ పార్టీ మద్దతు ఇచ్చిన ప్యానెల్లే చాలా సార్లు గెలిచినాయి. సో ఈసారి కూడా 100% మాకు నమ్మకం ఉంది. వీళ్ళంతా కాంగ్రెస్ పార్టీ వాళ్ళే కాబట్టి కాంగ్రెస్ పార్టీ మద్దతుతోని మా అందరి మద్దతుతోని తప్పకుండా గెలుస్తారని నాకు నమ్మకం.